అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా పెద్ద శుభవార్తలు అయితే అందుతాయి. దీంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ సంతోషం మీ శత్రువులు చూడలేక ఈర్ష్యతో ఏదో ఒక హాని చేయాలని చూస్తారు. కానీ రోజు ఆఖరికి ఏం చేయలేక కలిసి వెళ్ళిపోతారు. సభలో బంధువుల రాక మరియు సౌద్య ఇంటి వాతావరణాన్ని సంతోషపరుస్తుంది. పాజిటివ్గా ఆలోచించండి. ఎక్కువ పని చేయడం అనేది మీకు అలసటను కలిగిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఆదాయం నెమ్మదిగా పెరుగుతుంది. డబ్బు రాక అనేది పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మరింత ఎక్కువగా నీరు త్రాగండి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మరియు ఈ రోజు చల్లటి పానీయాలను సేకరిస్తూ ఉండండి. ఉద్యోగంలో ఆహ్లాదకరమైనటువంటి రోజు కోసం ప్రయత్నాలు జరుగుతాయి. పాజిటివ్గా ఆలోచించండి. మరియు ఈరోజు కొంతమందికి విద్యార్థిని విద్యార్థులకైతే ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. వారు చక్కటి ఆరోగ్యం కొరకు యోగా, వ్యాయామం, ప్రాణాయామం ప్రాణాయామం లాంటివి చేస్తూ ఉండాలి. మంచిగా భవిష్యత్తు ధోరణి గురించి ఆలోచిస్తూ ఉండాలి. భవిష్యత్తులో ఉన్నటువంటి ఆటంకాలను తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేసే దిశగా వెళ్ళాలి. ఉద్యోగంలో అలా మీరు చూసినటువంటి ఆటంకాలు తొలగించబడతాయి. మానసికంగా స్థిరంగా ఉండటానికి ప్రాణాయామం చేయటం వల్ల మేలు కలుగుతుంది. నిర్ణయం అయితే జీవన శైలిని, వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేస్తుంది. మీరు సానుకూల సామాజిక కార్యక్రమాలకు దోహదం చేస్తారు. కొంతకాలం వినోదంగా ఉంటారు. ఇంట్లో ఒకరితో ఒకరు మీరు మంచిగా మాట్లాడాలి, మంచిగా ప్రవర్తించాల్సి ఉంటుంది. సానుకూల వ్యక్తిత్వం కోసం దినచర్యను ఉంచడం ద్వారా మీరు మీ ఇతర కార్యకలాపాల కోసం కూడా సమయం కేటాయించగలుగుతారు. మీ స్వభావంలో కొన్నిసార్లు కోపం మరి కొన్నిసార్లు చిరాకు వంటి వై వంటివి కనిపిస్తాయి. దాని దానికి వైద్యం అవసరమవుతుంది. ఇక ఈరోజు చూసినట్లయితే మీరు ఉద్యోగంలో ఆహ్లాదకరమైనటువంటి రోజు కోసం ప్రవర్తిస్తారు మరియు మంచి ప్రమోషన్ పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మంచి పేరు ప్రతిష్టలు కూడా అందుకుంటారు. అయితే ఏదైనా పత్రం మీద సంతకం చేసేటప్పుడు జాగ్రత్తగా చదివి అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే సంతకం చేయండి. లేకపోతే మీరు ఆ సంతకం చేయకండి. సమస్య ఎదురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈరోజు ప్రయాణం చేసేవారు తమ వెంట మందులను సేకరించాల్సి ఉంటుంది. ఎక్కువ మంది ఉన్నటువంటి బస్సుల్లో మీరు ప్రయాణం చేయకూడదు. లక్కీ సంఖ్య వంద మరియు లక్కీ కలర్ అయితే తెలుపు. ఇక పరిహారంలో చూసినట్లయితే రామాలయాన్ని దర్శించండి మరియు అక్కడ ఉన్నటువంటి పేదలకు బట్టలను దానం చేయండి. మీకు అంత శుభప్రదంగా ఉంటుంది. దోషాలన్నీ కూడా పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.